బొగ్గుదలన్నీ కూడా తెలంగాణ ప్రజల ఆత్మాది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆ ఆస్తుల్ని ఈ ఆత్మని కాపాడి భవిష్యత్ తరాలకు అందించడమే నా ముందు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం రాధాకృష్ణ గారి లాగా నేను ఏది పడితే అది మాట్లాడటమో ఏది పడితే అది రాయటమో నేను చేయను ఎందుకంటే నాకు కొన్ని బాధ్యత ఒక విధానం కూడా ఉంది ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చిందే ఒక లక్ష్యం కోసం వచ్చాను ఆస్తులు సృష్టించుకోవటం కోసం వ్యాపార సామ్రాజ్యాలు విస్తరించుకోవటం కోసం లేకపోతే అధికారాన్ని హోదాగా అనుభవించడం కోసం నేను రాలేదు నేను ప్రత్యేక లక్ష్యం కోసమే రాజకీయాల్లోకి వచ్చాను నా లక్ష్యం ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల్ని వనరుల్ని వ్యవస్థల్ని అన్నిటినీ కూడా సమాజంలోని అన్ని వర్గాలకి సమానంగా పంచడం కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను దారి దోపిడి గారు లేకపోతే లాంటి వాళ్ళు సమాజం మీద పడి పీక తింటా ఉంటే వాళ్ళని రక్షించడం కోసం వాళ్ళ తరఫున మాట్లాడటం కోసం రాజకీయాల్లోకి వచ్చాను అటువంటి నాకు నా జీవితం చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది ఎవరికో ఏదో ఉపయోగపడటం కోసం దీంట్లో ఉప ముఖ్యమంత్రి పాత్ర ఉందని రాశాడు నేను ఆయన్ని సూటిగా అడుగుతా ఉన్నాను వారి మీద గౌరవంతో టెండర్ పిలిచింది సింగరేణి సంస్థ ఆ బోర్డు ఆ టెండర్ లో ఏ కండిషన్స్ ఉండాలో బోర్డు పెడతాది మంత్రి కాదు ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా నీకు తోసింది రాయటం కాదు అట్లాగే ఇంకొక కాలం కూడా రాశాడు అందరూ ఆ కాలం ఏంటంటే సైట్ విజిట్ పెట్టారు అందుకే ఆ పెట్టి దాంట్లో దానికి కావాల్సిన వాళ్ళకి తెచ్చుకోసం కోసం పెట్టుకున్నారు అన్నారు సైట్ విజిట్ అనేది నాకు తెలియదు రాసిన తర్వాత నేను ఎంక్వైరీ చేశాను పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో టెండర్ పిలిచినప్పుడు ఆ కండిషన్ కూడా పెడతారు ఎందుకంటే క్లిష్టతరమైన పరిస్థితులు ఆ ప్రాంతాలు ఉంటాయి కాబట్టి విజిట్ చేసి ట్రాన్స్పరెంట్ గా అసెస్మెంట్ చేసుకుని దాని తగ్గట్టుగా టెండర్ తయారు చేసుకుని వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కలిగిస్తారు చాలా పబ్లిక్ సెక్టర్ టేకింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించిన పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో కూడా ఇటువంటి కండిషన్స్ ఉన్నాయి అయినా ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ని ఒక కట్టు కథని ఒక పెట్ట కథని అల్లి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు కాబట్టి మేము నిజాయితీగా ఉంటామే కాదు ఉన్నట్టుగా కూడా జనానికి కనపడాలి ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలి దట్ ఈజ్ వాట్ ఐ బిలీవ్ నేను ఆ చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి ఐ सीरियली एग्जाम दिंग ई हैव आज दिंगरणी मेनेज बोर्ड सीरियली एग्जा इंटरव्यू एलिगे प्रजल के स्पष्वास बाध्यता मंत्री उबी दू हट्रक्टड नाट ओनली आज टू कैल द टेडर् అండ్ గో ఫర్ ఏ ఫ్రెష్ టెండర్ విత్ ఆల్ ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్టర్ అండర్ టైకింగ్స్ లో ఏ కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని ఎగ్జామిన్ చేసి మళ్లీ పిలవండి డోంట్ గో బై దిస్ సేమ్ ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము ఇంకా అసలు ఎవరు పార్టిసిపేటే చేయలేదు అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇయటం కోసం దీంట్లో చేస్తున్నానని రాసిన దానికి మేమెట్లా బాధ్యులు అంటే నేను చెప్పారు దట్ ఈజ్ అ డిఫరెంట్ పార్ట్ లివిట్ రాసిన ఆయనకి ఎవరి మీద ఏదో ప్రేమ ఉండొచ్చు లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిధుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు కానీ ఇవన్నీ రాష్ట రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు పాలన సంబంధించినవి కాదు ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమీడియట్ గా క్యాన్సిల్ ఇట్ అని చెప్పండి ఐఎమ్ ఆల్రెడీ ఇన్స్ట్రక్టెడ్ ద సింగరేణి బోర్డు పీపుల్ టు క్యాన్సిల్ ఇట్ ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టుకథ పెట్టకథ కథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు ఎందుకు రాశాడు ఏ రాజకీయ ఉద్దేశం ఉంది దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడు అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ గా ప్రశ్ని పిలిచి నేను మాట్లాడతాను అప్పటి వరకు మాత్రం జస్ట్ వాంట్ టు మేక్ ఇట్ వెరీ క్లియర్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ద నేను ఈ బాధ్యతలో ఉన్నంత కాలం ఏ గద్దల్ని ఏ దోపిడీదారుల్ని ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ ని తెలంగాణ ఆస్తులపైన గాని తెలంగాణ వ్యవస్థలపైన గాని నేను పడనేను ఐ విల్ బి కీప్ ప్రొటెక్టింగ్ దోస్ థింగ్స్ ఐ విల్ స్టాండ్ ఫర్ దాట్ థ్యాంక్ యూ సరే ఇది సింగరేణికి సంబంధించి అందుకే అని మీకు నీకు లేకపోతే మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్యన ఏం సంబంధాలు ఉన్నాయో ఏం వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది మేమీ ఇంట్రెస్ట్ కోసం రాష్ట్రాన్ని పాలనని ప్రభుత్వాన్ని అందులో అధికారుల్ని మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్దంగా లేదు ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని బతకాలని ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడి చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాల ఆత్మగౌరవాన్ని సాధించపెట్టడానికని రాజకీయాల్లోకి వచ్చా ఐ ఆల్సో లివ్ విత్ ద సేమ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఐ డోంట్ బెండ్ ఫర్ ఎనీథింగ్ ఐ స్టాండ్ ఫర్ ద చాలా దురదృష్టం దట్స్ వాట్ ఐఎమ్ సేయింగ్ ఎనీ ఛానల్ యూ కెనాట్ కుక్ ద స్టోరీస్ అండ్ రైట్ యు డోంట్ హ్యావ్ ఎనీ రైట్ టు స్పాయిల్ ది ఇమేజ్ ఆఫ్ అదర్ ఇండివిజువల్ పర్సనాలిటీస్ యూ కెనాట్ అసాస్మెంట్ వాట్ రైట్ యు హ్యావ్ రష్ ది ఖమ్మం అండ్ మా మంత్రులందరూ ఒక్క నిమిషం మా ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని ఈ రాష్ట ప్రజల విస్తృత ప్రయోజనాల కోసం పనిచేస్తా ఉన్నా యాడ చూసి రాశాడో నాకు తెలియదు అది కూడా అడుగుతున్నాను క్వశ్చన్ ఆఫ్ మై సెల్ఫ్ రెస్పెక్ట్ నేనేం గాలికి రాలేడు దాకా నలభై సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేస్తుంటుంది నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టుకథనాలను సృష్టించటమో లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు బట్టి విక్రమార్థులు ¿O de más